నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఆయుర్వేద వైద్యం ప్రాముఖ్యతపై అసెంబ్లీలో గళమెత్తిన పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్. భారతీయ వైద్య విధానం అభివృద్ధి చెందాలంటే ఆయుర్వేద పరిశోధనకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ఆరోగ్య సంరక్షణకు ఋగ్వేద కాలం నుంచి మార్గదర్శి అయిన ఆయుర్వేదానికి మహర్దశ తీసుకురావాలి. టీటీడీ ఆసుపత్రులను మినహాయిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆయుర్వేద వైద్యుల కొరత కనపడుతోంది. ప్రస్తుతం పద్నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ డాలర్ల ఆయుర్వేద మార్కెట్ ఉంది. మనం దీనిని వృద్ధి చేయాలి. ప్రకృతి వైద్యం ప్రపంచానికి మార్గం చూపుతున్న భారత్ ఆయుర్వేదాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలి అన్నారు.
ప్రకృతిలో ఎప్పుడూ ప్రతిబింబించే ఓ కాంతి కిరణం ఆయుర్వేదం అధ్యక్ష. ఋగ్వేదం నుంచి ఇప్పటి వరకు కూడా ఆయుర్వేదానికి ప్రాధాన్యత ఉంది, ప్రాచుర్యంలో ఉంది, ఆచరింపబడుతుంది అధ్యక్ష. అయితే పంతొమ్మిది వందల అరవై దశకంలో ప్రణాళికాబద్ధమైనటువంటి వైద్య కళాశాల స్థాపన మొదలైన తర్వాత ఆయుర్వేదానికి, హోమియోపతికి ప్రాధాన్యత తగ్గుతూ వస్తున్నటువంటి క్రమంలో రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం ఆయుష్ను ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఆయుష్ ఏర్పాటుతో ఈ ఆయుర్వేదానికి, హోమియోపతికి, యునానీకి వీటన్నిటికీ కూడా మహర్దశ రావడంతో పాటుగా ప్రకృతితో సంబంధమైనటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలకి ఒక పరిష్కారం దొరుకుతుందన్నటువంటి ఆశాభావం మొదలైంది అధ్యక్ష. గౌరవ మంత్రి గారు ఇందాక వాటి బలోపేతానికి సంబంధించినటువంటి కొన్ని ప్రణాళికలు తీసుకుంటున్నామన్నారు అధ్యక్ష. రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఇరవయవ తారీఖున G O number one twenty eight ప్రకారం హోమియోపతి, యోగా సంబంధించినటువంటి న్యాచురోపతి ఇన్స్టిట్యూషన్ ఇరవై ఆరు డిస్పెన్సరీలని గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. వాటి నిర్వహణ కూడా అస్తవ్యస్తంగా కొనసాగుతోంది అధ్యక్ష. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో టీటీడీలో ఉన్నటువంటి కళాశాల తప్ప ఎక్కడ చూసినా కూడా కొరత ఉంది అధ్యక్ష. వైద్యుల కొరత ఉంది, అదేవిధంగా పారామెడికల్ సిబ్బంది కొరత ఉంది అధ్యక్ష. ఈ మధ్యకాలంలో కరోనా తర్వాత మీరు అందరూ కూడా చూశారు, దేశం యావత్తు కూడా ఈ ఆయుర్వేద వైద్యం వైపు దృష్టి సారించడం జరిగింది అధ్యక్ష. చాలామంది ఆయుర్వేద కళాశాల మెడికల్ ఇన్స్టిట్యూట్స్ కానీ డిస్పెన్సరీలు కానీ వెళ్తే మందుల కొరత కనిపిస్తోంది అధ్యక్ష. అందుకనే నేను మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నా, దీని బలోపేతానికి ఇంకొంత చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అదే సమయంలో ఆయుర్వేద వైద్యానికి సంబంధించినటువంటి ప్రాధాన్యతనిచ్చే క్రమంలో అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి రోల్ ప్లే చేస్తుంది కాబట్టి ఒక ఆయుర్వేదక యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి, ఆయుర్వేద ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా. రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ రావడం ద్వారా దాదాపుగా ఇప్పుడు ఇరవై నాలుగు దేశాల్లో ఈ ఆయుర్వేద ప్రాక్టీసెస్ అన్నీ కూడా అమల్లో ఉన్నాయి అధ్యక్ష. అభివృద్ధి చెందుతున్న అభివృద్ధి చెందుతున్న అభివృద్ధి చెందిన అనేక దేశాల్లో కూడా ఆయుర్వేదిక్ వైద్య విధానాన్ని పాలసీగా తీసుకోవడం జరిగింది. దాదాపుగా పద్నాలుగు పాయింట్ నాలుగు బిలియన్ యుఎస్ డాలర్ల వ్యాపారం కూడా ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ మీద జరుగుతుంది అధ్యక్ష. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అనేక మెడిసినల్ ప్లాంట్స్ నుంచి వచ్చిన వస్తున్నటువంటి ఎక్స్ట్రాక్ట్స్ అన్నిటి కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలకు వెళ్తున్నాయి అధ్యక్ష. ఈ క్రమంలో నేను ఒక రిక్వెస్ట్ కూడా ప్రభుత్వానికి చెప్తున్నాను అధ్యక్ష. మెడిసినల్ ప్లాంట్స్ని పెంచడం కోసం ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలా. అది కూడా ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ సంబంధించినటువంటి మెడిసినల్ ప్లాంట్స్ని మనం ప్రమోట్ చేయడం ద్వారా మనం రేపు భవిష్యత్తులో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్కి అదేవిధంగా వైద్య అవసరాలకు కూడా తీర్చే అవకాశం ఉంటుందని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.